ప్రతి క్షణం తాజా వార్తలతో మీ ముందుకు వస్తుంది మన నీల్ ఇండియా న్యూస్ ఛానల్.
75 ఏళ్ల స్వతంత్ర భారతదేశం తర్వాత క్విట్ ఇండియా ఉద్యమం తరహాలో భారతదేశాన్ని కాపాడుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని తరహాలో సంయుక్త కిసాన్ మోర్చా ప్లాట్ఫామ్ ట్రేడ్ యూనియన్స్ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ రోజు పాల్వంచలో బ్లాక్ డే నిర్వహించడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా మొత్తం బ్లాక్ డే నిర్వహించాలని చెప్పింది. 75 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో ఉన్న హక్కులని మొత్తం కూడా కాలరాస్తా ఉంది. ఉన్నటువంటి ఖనిజ సంపద మొత్తం కూడా కార్పొరేట్ వ్యవస్థకు అప్పచెప్తా ఉంది. భారతదేశంలో పాడి పరిశ్రమకు నిలయమైనటువంటి భారతదేశంలో కూడా అమెరికా నుంచి పాడిని, జంతువులని, కూరగాయలని మొత్తం కూడా దిగుమతి చేసుకోవాలని చెప్పి అధికంగా 20% సుంకాన్ని భారతదేశంపై అమెరికా విధించింది. దీన్ని వ్యతిరేకిస్తూ భారతదేశాన్ని కాపాడుకుందాం, సుంకాలని వ్యతిరేకిద్దాం అనే నినాదంతో ఈ రోజు మొత్తం కూడా బ్లాక్ డే నిర్వహిస్తూ ఉంది. ప్రధానంగా రైతులు తీసుకుంటున్న 3 నల్ల చట్టాలను రద్దు చేయాలని, 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కార్మిక హక్కులను కాపాడుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే పాడి పరిశ్రమ ఏదైతే భారతదేశంలో దిగుమతి చేసుకున్నటువంటి 20% సుంకం ఉందో ఆ ఆర్థిక సుంకాన్ని రద్దు చేయాలని చెప్పి ప్రధానంగా కోరుకుంటా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కార్పొరేట్లకు ఖనిజ సంపద మొత్తం తాకట్టు పెట్టే విధానాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాం. 3 నల్ల చట్టాలను, 4 లేబర్ కోడ్లని, నూతన సంరక్షణ నియమాలను మొత్తం కూడా రద్దు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ఎస్కేఎం తరఫున కోరుతా ఉన్నాం.